హైదరాబాదులోని రాష్ట్రపతి నిలయం గార్డెన్ అభివృద్ధిలో తాను భాగస్వామ్యం కావడం, అప్పటి రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ గారి అభినందనలు పొందడం, సార్తో కలిసి ఆ గార్డెన్లో వాకింగ్ చేయడం ఎలాంటి అనుభూతిని ఇస్తుంది అనేది Telangana Forest Development Corporation Vice Chairman and Managing Director Doctor G Chandrashekar Reddy గారి మాటల్లో విందాం.
రాష్ట్రపతి నిలయము దాదాపు వంద ఎకరాల స్థలం ఉంటుంది. ఆ స్థలంలో ఏంటంటే పాములు, కోతులు, అన్ని పిచ్చి మొక్కలన్నీ నిండి ఉండేవి. అందులో రాష్ట్రపతి గారు వచ్చినప్పుడల్లా మార్నింగ్ వాక్కి వెళ్ళేవారు. అయితే ఇంత మనం రాష్ట్రంలో పెద్ద ఎత్తున మొక్కలు నాటే కార్యక్రమం చేస్తున్నాం కదా అనేది సార్ మైండ్లో పడి, మరి ఇక్కడ కూడా మొక్కల అభివృద్ధి చేయొచ్చు కదా అనేది ఒక అంశంగా తీసుకొని వారు పిలిపించడం జరిగింది. సో అది దృష్టిలో పెట్టుకొని మరి ఆ ప్రదేశాన్ని ఎలా అభివృద్ధి చేస్తే బాగుంటుంది అనేది కాన్సెప్ట్గా తీసుకొని మొత్తం మ్యాపింగ్ చేసుకొని ఏ విధంగా ముందుకెళ్దామనేది అనుకున్నప్పుడు కొన్ని థీమ్స్ అనేవి ఇంట్రడ్యూస్ చేశాము. ఒకటి ఒకటి రాక్ వాటర్ రాక్ ఏరియాలో రాక్ గార్డెన్ అనేది పెట్టి అక్కడ వాటర్ ఫాల్ పెడితే ఎలా ఉంటుంది అనేది ఒకటి తీసుకున్నాము. వింటేజ్ ట్రీస్, ఈ sandalwood, rosewood, red sanders, teak, ఈ నాలుగు మొక్కలు వింటేజ్ ట్రీస్ అంటాం. ఇవి ఇదంతా ప్రొటెక్షన్లో ఉంది కాబట్టి ఈ మొక్కలు నాటితే ఇక్కడ బాగుంటుంది అనేది అదొకటి తీసుకున్నాము. అలాగే రెండు మూడు అదర్ కాన్సెప్ట్స్, మెడిసినల్ గార్డెన్ కావచ్చు, తాళ్ళవనం కావచ్చు, ఇంకా సాక్రెడ్ గ్రోవ్ కావచ్చు, బటర్ఫ్లై గార్డెన్ కావచ్చు, జిమ్నోస్పోమ్స్ గ్రోవ్స్ అని ఇలా ఏడెనిమిది రకాల థీమ్స్ తీసుకోవడము, వాటిని అభివృద్ధి చేయడం జరిగింది. అలాగే వాకింగ్ ట్రాక్ని కూడా చక్కగా ఇరువైపులా ఫ్లవరింగ్ వచ్చే మొక్కలు మూడు లెవెల్స్లో ష్రబ్స్, హర్బ్స్ అండ్ ట్రీస్, అవి మూడు ఒక వాల్ లాగా కనబడేటట్టు, అలాగే పక్కన పచ్చదనంతో లాన్ వేయడము. సో ఈ ట్రాక్నంతా అభివృద్ధి చేసి ఒక సుందరమైన ప్రదేశంగా తీర్చిదిద్దడం జరిగింది. సో దీన్ని రాష్ట్రపతి గారు ప్రారంభించడం జరిగింది, రామ్నాథ్ కోవింద్ గారు. అలాగే వారికి ఉన్నటువంటి ఎంతూజియాజం వల్ల ఒకరోజు మార్నింగ్ వాక్కి పిలవడం జరిగింది. అందులో ప్రతి విషయాన్ని ఆయన కూలంకుషంగా చర్చించి ఆ విషయాన్ని అర్థం చేసుకొని ఎన్నో ప్రశ్నలు అడిగి వాటికి వివరాలు తెలుసుకోవడం జరిగింది. ఇదొక మంచి అనుభూతిగా నాకు మిగిలింది. ఎందుకంటే మామూలుగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళ ఎంట్రీ అవుతున్నారంటేనే ఒక ఒక గౌరవ సూచకంగా గత మూడు సంవత్సరాలుగా రాష్ట్రపతి నిలయంలో పొందడం జరుగుతుంది. అది నాకు స లభించిన ఒక సదావకాశంగా భావించాను.